భక్తుల ద్వారా ఆలయానికి వచ్చిన ఆదాయాన్ని భక్తుల సదుపాయాల కోసం సద్వినియోగం చేస్తామన్న ఆలయ చైర్మన్. భక్తుల ద్వారా ఆలయానికి వచ్చిన ఆదాయాన్ని వారికి సదుపాయాలు కల్పించడానికే ఖర్చు చేస్తామని స్వర్ణగిరి ధర్మకర్త మానపల్లి రామారావు తెలిపారు. భువనగిరిలోని స్వర్ణగిరి టెంపుల్లో మాట్లాడుతూ గుడి ప్రారంభించిన 100 రోజుల్లోనే దాదాపు 50 లక్షల మంది శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారన్నారు. తద్వారా 12 కోట్ల 49 లక్షల ఆదాయం వచ్చిందన్నారు. ఈ మొత్తంతో పాటు భవిష్యత్తులో వచ్చే ఆదాయంలో ఒక్క రూపాయి కూడా తాము వినియోగించుకోబోమని తెలిపారు. ఆదాయాన్నంతా భక్తులకు సదుపాయాలు కల్పించడం కోసమే ఖర్చు చేస్తామన్నారు. ప్రతిరోజు స్వామివారిని దర్శనం చేసుకుంటున్న 8,000 నుండి 10,000 మందికి అన్నదానం చేస్తున్నామని తెలిపారు. భక్తుల సౌకర్యాల కోసం ఇప్పటికే 50 కాటేజీలు, 70 బెడ్స్ ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా సదుపాయాలు కల్పించడం, స్వామివారి ఆర్జిత సేవల కోసం www.ytdtemple.com వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చని తెలిపారు. దీనివల్ల భక్తులు క్యూ లైన్లలో వేచి ఉండాల్సిన అవసరం లేకుండా స్వామివారి ఆర్జిత సేవల్లో పాల్గొనవచ్చన్నారు. భవిష్యత్తులో టైం స్లాట్ ద్వారా సేవలను అందిస్తామని వెల్లడించారు. మానేపల్లి మురళీకృష్ణ, గోపీకృష్ణ, శ్రావణాచార్యులు, స్థపతి డిఎన్వి ప్రసాద్ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆ స్వర్ణగిరీశుడు మరి నా పేరు, నేను దేవాలయ ధర్మకర్తను. ఈ స్వర్ణగిరీశుడు ఇక్కడ అందరికీ మరి దర్శన భాగ్యాన్ని కల్పించి 103 రోజులు జరిగింది. అయితే 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.